మంగళ ఆరు అస్థికలను ఆరు ఫోటో ఉన్న గదిలో నుండి దొంగిలించి సంచిలో పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇదంతా చూస్తున్న ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. గుప్తా గారు, తను నా అస్థికలు తీసుకెళ్ళిపోతుంది గుప్తా గారు, నేను ఆపుతాను అని అంటూ ఉంటే, వద్దు బాలిక, నువ్వు ఆపకూడదు, విధి ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అని గుప్తా అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. గుప్తా గారు, ఇప్పుడు ఆ అస్థికలు వాళ్ళ చేతికి చిక్కితే ఏం జరుగుతుందో మీకు కూడా తెలుసు కదా, మరి తెలిసి కూడా ఇలా మౌనం వహిస్తున్నారేంటి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇందాక నా దివ్య దృష్టికి ఏదో జరగబోతుందని తెలిసింది కదా బాలిక, అదేంటో మాయాదర్పణంలో చూసినా కూడా మనకి అర్థం కాలేదు. కానీ ఇప్పుడు ఈ దృశ్యం చూస్తూ ఉంటే అంతా కూడా నాకు అర్థమవుతుంది. నీ జీవితంలో ఏవో పెను మార్పులు సంభవించబోతున్నాయి అని చెప్పి గుప్తా ఆరుకి చెప్తూ ఉంటే అప్పుడు ఆరు, ఆ అస్థికలు వాళ్ళు సొంతం చేసుకుంటే నేను మరు జన్మని పొందే అవకాశాన్ని కోల్పోతాను కదా గుప్తా గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, నా చెల్లెలకి చెప్పి జరగబోయే దారుణాన్ని ఆపుతాను అని చెప్పి ఆరు పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తుంది. బాగి బాగి అంటూ ఆరు కంగారు పడుతూ పిలుస్తూ ఉంటే అప్పుడు బాగి ఏమైందక్క అని చెప్పి ఆరుని అడుగుతూ ఉంటుంది. దాంతో ఆరు, నా అస్థికలు నా అస్థికలను పిన్ని తీసుకెళ్ళిపోయి వాటి స్థానంలో డూప్లికేట్ అస్థికలను పెట్టి తీసుకువెళ్ళి ఘోర వాళ్ళకు ఇచ్చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి, నువ్వు చెప్పేది నిజమా అక్క అని అంటూ ఉంటుంది. అవును అని ఆరు అనడంతో నువ్వేం కంగారు పడకక్క, నేను ఇప్పుడే ఈ విషయం ఆయనతో చెప్తాను అంటూ బాగి గదిలో ఉన్న అమర్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి, ఆరు అక్క అస్థికలు ఆ గోర చెంబ ఇద్దరూ కలిసి దొంగిలించారు, వాటి స్థానంలో నకిలీ అస్థికలు పెట్టారు అని అంటూ ఉంటే అసలు ఈ ఇంట్లోకి వాళ్ళు ఎలా వచ్చారు అని నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా అని బాగి మీద మండిపడుతూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ ఆరు ఫోటో దగ్గర ఉన్న అస్థికల దగ్గరికి వెళ్ళి ఆ అస్థికలను చేత్తో పట్టుకొని, అవును బాగి, ఇవి నిజంగా నా ఆరు అస్థికలు కాదు, ఎందుకంటే నా ఆరు అస్థికలు ఎప్పుడు పట్టుకున్నా సరే నాలో ఒక తెలియని ఫీలింగ్ కలిగేది, కానీ ఈ అస్థికలు పట్టుకుంటే ఎటువంటి ఫీలింగ్ లేదు, కాబట్టి ఇవి నా ఆరు అస్థికలు కాదు. ఇప్పుడే వెళ్ళి ఆ గోర అంతు చూసి ఆ అస్థికలు తీసుకొని వచ్చేస్తాను అని చెప్పి అమర్ పరుగు పరుగున గోర ఉండే ప్లేస్కి వెళ్తూ ఉంటాడు. చెంబ గోర ఇద్దరు కూడా ఆ అస్థికలను ఉపయోగించి పూజలు చేస్తూ ఉంటారు. చెంబ, మొత్తానికి మనం అనుకున్నది సాధించాము, ఆ ఆత్మకున్న శక్తులన్నీ కూడా మనం పొందబోతున్నాము అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా వికృతంగా నవ్వుకుంటూ ఏవో పూజలు చేస్తూ ఉంటారు. ఇకప్పుడే అమర్ వాళ్ళు పూజ చేస్తున్న చోటుకి వచ్చి వాళ్ళ పూజ అంతా కూడా చెడగొడుతూ ఉంటాడు. మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అమరేంద్ర, లేకపోతే మా శక్తులను నీ మీద ప్రయోగించాల్సి ఉంటుంది అని చెప్పి ఘోర చెంబ ఇద్దరు కూడా అమర్ని బెదిరిస్తూ ఉంటారు. ఇకప్పుడు అమర్, ఏంట్రా నన్నే బెదిరిస్తున్నావా? గతంలో కూడా ఇలాగే నా ఆరుని ఇబ్బంది పెట్టడానికి మా ఇంటికి ఎన్నోసార్లు వచ్చి వెళ్ళావు. అప్పుడు నీకు బుద్ధి చెప్పినా మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత తిరిగి వస్తావా అంటూ అమర్ ఘోరని చితక్కొడుతూ, చూడు ఆడదానివి కాబట్టి నీ మీద చేయి చేసుకోవడం లేదు, మర్యాదగా నీ దారిన నువ్వు వెళ్ళిపో, లేకపోతే నీ అంతు కూడా చూస్తాను అని చెప్పి అమర్ చెంబాని బెదిరిస్తూ ఉంటాడు. ఇకప్పుడు గోర తన శక్తులను అమర్ మీదకు ప్రయోగించి అమర్లో ఎటువంటి చలనం లేకుండా చేస్తాడు. ఇక దాంతో ఆరు గుప్తాతో, గుప్తా గారు చూడండి గుప్తా గారు, ఆ గోర చెంబ ఇద్దరూ కలిసి ఆయన ప్రాణాలు తీస్తున్నారు, ఎలాగైనా సరే ఆయన్ని కాపాడుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే, వద్దు బాలిక, నువ్విప్పుడు అక్కడికి వెళ్ళొద్దు, నువ్వు అక్కడికి వెళ్తే నిన్ను కూడా వాళ్ళు బందీని చేస్తారు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, లేదు గుప్తా గారు, ఎలాగైనా సరే నేను ఆయన్ని విడిపించుకొని తీరుతాను అని చెప్పి అమర్లోకి ఆరు ప్రవేశిస్తుంది. ఇక ఒక్కసారిగా అక్కడున్న పూజ సామాగ్రి అంతా కూడా ఆరు అమర్లోకి ప్రవేశించి నాశనం చేస్తుంది. అమర్ ప్రాణాలను కాపాడుతుంది. అమర్లోకి ప్రవేశించిన ఆరు చెమ్మాని ఘోరాని చితక్కొట్టి తన అస్థికలను తీసుకువెళ్ళి ఇంట్లో ఫోటో దగ్గర పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత అమర్ శరీరంలో నుండి ఆరు బయటకు వచ్చేస్తుంది. ఇక అప్పుడు అమర్ బాగి వైపు చూస్తూ, బాగి ఇదేంటి, నేను ఇంటికి ఎలా వచ్చాను? ఆ గోర చెంబ ఇద్దరు ఏవో పూజలు చేస్తున్నారు, వాళ్ళని అడ్డుకోవాలని నేను ఎంతగానో ప్రయత్నించాను. దాంతో వాళ్ళు నా కాళ్ళు చేతులు పని చేయకుండా ఏదో మంత్రాన్ని ఉపయోగించారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు.
నేను ఇంట్లో ఉన్నానేంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఒంట్లోకి ఈరోజు కూడా ఎవరో ప్రవేశించినట్టుగా అనిపించింది. మొన్న కూడా ఆ రణవీర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అలాగే అనిపించింది అని చెప్పి అమర్ ఆరు ఫోటో దగ్గరున్న అస్థికలను పట్టుకొని చూస్తాడు. ఈ అస్థికలు నా ఆరు అస్థికలే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అమర్ స్వామీజీని ఇంటికి పిలిపిస్తాడు. స్వామీజీ, గత కొద్ది రోజులుగా ఇంట్లో ఏవేవో సంఘటనలు జరుగుతున్నాయి. నా ఒంట్లోకి నా భార్య ఆరు ప్రవేశించినట్టుగా అనిపించింది. ఈరోజు కూడా తన అస్థికలను మాంత్రికులు దొంగిలించడానికి ప్రయత్నించినప్పుడు తన నాలోకి ప్రవేశించి వాటిని కాపాడుకున్నట్టు అనిపించింది. చెప్పండి స్వామి అని అమర్ అడుగుతూ ఉంటే అప్పుడు స్వామీజీ, నువ్వు చెప్పింది నిజమే అమరేంద్ర, నీ భార్య అరుంధతి నీలోకి ప్రవేశించింది. మొన్న నీ ప్రాణాలు కాపాడింది, ఈరోజు తన అస్థికలను తనే కాపాడుకుంది అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ ఆ మాటలు విని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అంతేకాదు, అరుంధతి నీ భార్యతో కూడా ప్రతిరోజు మాట్లాడుతుంది, తనకు కనిపిస్తుంది అని స్వామీజీ చెప్పడంతో అమర్ షాక్ అవుతూ బాగీ వైపు చూస్తూ, స్వామీజీ చెప్పేది నిజమా? నువ్వు నిజంగానే నా ఆరుతో మాట్లాడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. అవునండి అని చెప్పి బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ అమర్కి చెప్తూ ఉంటుంది. దాంతో అమర్ పిల్లలు బాగి ఆరుతో మాట్లాడుతుందని చెప్పిన విషయాలను లాన్లో ఎన్నోసార్లు బాగి ఒంటరిగా ఆరుతో మాట్లాడుతుందని చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటాడు. తను చూసినప్పుడు కూడా బాగి ఎవరితోనో మాట్లాడుతూ ఉండడాన్ని గుర్తు చేసుకుని, ఎందుకు బాగి ఇన్ని రోజులు నా ఆరు నీతో మాట్లాడుతుందని ఎందుకు చెప్పలేదు అని అంటూ ఉంటే, చెబితే మీరు బాధపడతారని చెప్పలేదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, నువ్వు నిజంగా ఎంతో అదృష్టం చేసుకున్నావు బాగి, ఎవరికీ కనిపించని నా ఆరు నీకు కనిపిస్తుంది, నీతో మాట్లాడుతుంది అని చెప్పి ఆరు నాకు కూడా ఒక్కసారి కనిపించు, నాతో ఒక్కసారి మాట్లాడు అని చెప్పి అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. దాంతో స్వామీజీ, అమర్ అది సాధ్యపడదు, ఎందుకంటే బాగీకి ఆరుకి రక్త సంబంధం ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ మాట్లాడుకోగలుగుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే అమర్ ఎంతగానో కుమిలి ఏడుస్తూ ఉంటాడు.
ఏవండి, మీరు బాధపడితే ఆరు అక్క కూడా మిమ్మల్ని చూసి బాధపడుతుంది, అందుకే వద్దండి ఏడవద్దు అని చెప్పి బాగి అమర్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. రేపు మంచి రోజని తన అస్థికను నదిలో కలపమని ఆరు అక్కే నాతో చెప్పిందండి అని చెప్పి బాగి చెబుతూ ఉంటే ఇకప్పుడు స్వామీజీ, అవునమర్, రేపు ఆరు అస్థికలు నదిలో కలిపితే మీకు అంతా మంచి జరుగుతుంది, త్వరలోనే మీరు ఒక శుభవార్త వింటారు, ఆరు మళ్ళీ ఈ ఇంట్లో జన్మిస్తుందని చెప్పి స్వామీజీ చెప్పడంతో ఇకప్పుడు అమర్, బాగి ఆరు మళ్ళీ జన్మించాలంటే అస్థికలు నదిలో కలపాలి కదా, అయితే నేను అలా చేయడానికి సిద్ధం, నా ఆరు మళ్ళీ ఇంట్లో పుట్టాలి, మనిషిగా మన మధ్యకు రావాలి, అందుకు నేను ఏమైనా చేస్తాను అని చెప్పి అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఆరు, నువ్వు ఇక్కడే ఉన్నావా, ఒక్కసారి నాతో మాట్లాడారు అని చెప్పి అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు గుప్తా, ఆరు గుప్తా గారు ఒక్కసారి నేను ఆయన దగ్గరికి వెళ్తాను, ఆయనను తాకుతాను అని అంటూ ఉంటే, వద్దు బాలిక, నువ్వు ఆ పని చెయ్యరాదు, రేపు ఉదయం నీ అస్థికలు నదిలో కలుపుతారు, అప్పటి వరకు నువ్వు నీ పతి దేవుడి దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు, అతన్ని తాకడానికి వీల్లేదు అని చెప్పి గుప్తా ఆరుకి షరతు పెడుతూ ఉంటే బాగి ఆరు వైపు చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఆరు ఇక్కడే ఉందా బాగి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. లేదండి, అక్క ఉదయం నుండి ఇక్కడ లేదు అని చెప్పి ఆరు సైగ చేసి అబద్ధం చెప్పమని బాగికి చెప్పడంతో బాగి అమర్కి అబద్ధం చెప్తుంది. రాథోడ్, వెంటనే అస్థికలు నదిలో కలపడానికి ఏర్పాట్లు చెయ్యి, నా ఆరు మళ్ళీ ఇంట్లో పుట్టాలి, అందుకు నేను ఏమైనా చేస్తాను అని చెప్పి అమర్ రాథోడ్కి చెప్పడంతో సరే సరే అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.